కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ త్వరలో పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా కాకినాడ సూర్యకళా మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాధవ్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కోసం కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విశేష కృషి చేస్తుందన్నారు. నరేంద్ర మోడీ పాలనలో దేశం విశేష అభివృద్ధి సాధించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పిక్కిన విశ్వేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, జిల్లా కార్యవర్గ సభ్యులు పానకాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి కాకినాడ జిల్లా రావడం జరిగింది. కొత్తగా ఏర్పడిన ఈ జిల్లా అనేక రకాల ఆశలతో, అనేక రకాల ఆకాంక్షలతో ఈ జిల్లా యొక్క ప్రారంభం కావటం జరిగింది. అటువంటి యొక్క జిల్లాని సర్వతోముఖాభివృద్ధి చేసే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని ముందుగా మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ సారథ్యం అని చెప్పి పేరుతో మీ యొక్క పర్యటన ఇది 19వ జిల్లా. ఆ విధంగా అన్ని చోట్ల కూడా విపరీతమైన స్పందన వచ్చింది. అన్ని మా యొక్క కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకటం జరిగింది. అనేక చోట్ల అనేక మంది కలవటం, ఆ విధంగా ఆదరణ చూపించడం జరిగింది. ఈ సారథ్య పర్యటన ఏదైతుందో చాలా పూర్తి విజయవంతంగా కొనసాగుతుంది. అలాగే కొనసాగటంతో పాటు అనేక రకాల వర్గాలను కూడా కలిసే ఒక అవకాశం, అలాగే అనేక రకాల విషయాలు తెలుసుకునే ఒక గొప్ప సందర్భాన్ని నేను భావిస్తున్నాను. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అనేక సమస్యల్ని తప్పనిసరిగా వాటన్నిటినీ కూడా ఒక పద్ధతిలో నివారించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. అలాగే నిన్ననే ఒక గొప్ప ప్రకటన మన మంత్రి లోకేష్ బాబు గారు చేయటం జరిగింది. ముఖ్యంగా వినాయక చవితి సందర్భంగా ఏదైతే వినాయక చవితి పండాల్స్కి కరెంటు, అలాగే ఇతర విషయాలపైన చాలా ఇబ్బంది పెడుతూ గత ప్రభుత్వం అయితే విపరీతంగా ఒక్కొక్కరి మీద జరిమానా విధించింది అనే విధంగా అన్ని పండాలపైన వాళ్ళు విపరీతమైన ట్యాక్సులు విధించడం, అనేక రకాల పోలీస్ ఆంక్షలు పెట్టడం, అలాగే ప్రతిరోజు కూడా తీసేయండి అని చెప్పి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం, ఒకటి మున్సిపల్ కార్పొరేషన్ కానీ పోలీస్ కానీ ఆ విధంగా ఉండే వ్యవస్థను దూరం చేసే విధంగా మేము రాష్ట్ర స్థాయిలో గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు అనేక డిమాండ్స్ పెట్టడం జరిగింది. లోకేష్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా అనుకూలంగా స్పందించడం జరిగింది. నిన్న ప్రకటన అయింది, అన్ని పండాల్స్కి ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం ఒక మంచి పరిణామం. దాంతోపాటు సింగిల్ విండోలో అన్ని క్లియరెన్స్ ఉంటాయి. ఆ విధంగా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఈసారి గణేష్ ఉత్సవాలు చేసే విధంగా ప్రభుత్వం తీసుకునే ఈ చర్యకి నేను స్వాగతం పలుకుతూ హర్షం వ్యక్తం చేస్తున్నాను. ఆ విధంగా ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేవలం గణేష్ ఉత్సవాలే కాకుండా రాబో నవరాత్రులు ఏవైతే దుర్గా నవరాత్రులు ఉన్నాయో వాటికి కూడా ప్రజలు, ముఖ్యంగా హిందువులు అందరూ కూడా పెద్ద ఎత్తున పండగ చేసుకుంటారు. అది పేద మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ చేసుకుంటుంటారు. కనుక బహిరంగంగా చేసుకునే యొక్క ఉత్సవాలని ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం ఏదైతే గణేష్ ఉత్సవ సందర్భంగా తీసుకున్న నిర్ణయాన్ని కొనసాగించాలని, వాళ్ళకు కూడా ఆ సమయంలో కూడా ఉచిత కరెంటు, వివిధ రాయితీలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర మన కాకినాడ సంబంధించి అనేక విషయాల్లో నరేంద్ర మోడీ గారు చేసిన ఏదైతే అభివృద్ధి ఉందో మనందరికీ కూడా కళ్ళకి కట్టినట్టుంది. ముఖ్యంగా నేషనల్ హైవే 214 ఏదైతే ఉందో అది ఒంగోలు వరకు విస్తరించే పని జరుగుతుంది. కత్తిపూడి నుంచి కాకినాడ వరకు ఈ యొక్క డిస్టెన్స్ ఏదైతే ఉందో 38 కిలోమీటర్లు ఎంత అద్భుతంగా ఆ యొక్క రోడ్డు నిర్మాణం ఉందో, ఆ రోడ్డు కొనసాగింపుగా అటు అమలాపురం మీదుగా అటు బాపట్ల, తెనాలి ఇవన్నీ మీదుగా ఒంగోలు చేరే విధంగా ఈ రహదారి తయారైనాక మన ప్రాంతం యొక్క భౌగోళిక స్వరూపమే మారబోతుంది. ఆ విధంగా ఈ ప్రాంత అభివృద్ధిలో మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున భాగస్వామ్యమైంది. రాబో కాలంలో కూడా ఈ ప్రాంతంలో ఏవైతే దీర్ఘకాలిక అపరిష్కృత సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించి ముందుకెళ్లే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మన ప్రాంతానికి సంబంధించిన ఏదైతే కాజా ఉందో, అలాగే మన ఉప్పాడ చీరలు ఉన్నాయో వాటిని జియో ట్యాగింగ్ తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రెండు కూడా మన ప్రాంతానికి తలమానికైన అంశాలు, వాటిని ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. అలాగే మన ప్రాంతంలో ఉండే కోరంగి వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఏదైతే ఉందో అక్కడ జీవ వైవిధ్యానికి సంబంధించి అనేక అద్భుతాలు ఉన్నాయి. వాటిని కూడా ప్రపంచానికి చూపించే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఆ విధంగా కూటమి ఆధ్వర్యంలో కోరంగి ఫెస్టివల్ ఒకటి ఈ విధంగా చేసే ప్రయత్నం, ఆ విధంగా దానికి పర్యాటకులు ఎక్కువ వచ్చే విధంగా అది కూడా మేము కృషి చేస్తామని చెప్పి ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన అనేక విషయాలని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. అలాగే చాలా సంవత్సరాల నుంచి పెండింగ్గా ఉన్న కాకినాడ సెజ్ ఏదైతే ఉందో ఆ సెజ్లో అనేక కార్యకలాపాలు, అనేక పరిశ్రమలు వచ్చే విధంగా మనం చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. మొన్న కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి సెమీ కండక్టర్స్ యొక్క యూనిట్ శాంక్షన్ చేయడం జరిగింది. సౌత్ కొరియా సంబంధించిన కంపెనీ మన ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చింది. ఇది తొలి అడుగు మాత్రమే. రాబో కాలంలో మరిన్ని సెమీ కండక్టర్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు మన ప్రాంతానికి రాబోతున్నాయి. అవి మన ప్రాంతానికి వచ్చే విధంగా కూడా మనం కృషి చేస్తాం. ఆ విధంగా అనేక రకాల డబల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఏం జరుగుతుందో వారి ప్రజలకు చూపించాం. గత సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్కి 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయనే విషయం మీ అందరికీ తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను. ఒక సంవత్సరంలోనే నీ పెట్టుబడులు రావటం, అవన్నీ కూడా రియలైజ్ అవ్వడానికి 1.5 సంవత్సరాలు పడుతుంది. ఆ విధంగా మనకి పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన పోలవరం త్వరితగతిన పూర్తవుతుంది. మీ అందరూ కూడా ప్రత్యక్షంగా చూడొచ్చు. శరవేగంగా పనులు కొనసాగుతున్నాయి. త్వరలో పోలవరం పూర్తి స్థాయిలో పూర్తయి 1.5 సంవత్సరాల తర్వాత జాతికి అంకితం చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా 2027 కల్లా పూర్తి చేయాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రం ఆ విధంగా సాయం చేస్తుంది. ఇప్పటికే 12,000 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. లెఫ్ట్ కెనాల్ పనులు ఏవైతే విశాఖ ఉత్తరాంధ్రకు సంబంధించిన ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని ఇంకా మార్గం సుగమం చేసే విధంగా అది కూడా నిర్మాణం అవుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ముందుకెళ్తుంది. ఆ విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. వాళ్ళ కాకినాడ ఏదైతే సారథ్యం పర్యటనలో చాలా అద్భుతంగా జరిగింది.